మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటట్టు ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే తప్పితే ఓటు మీదని చెప్పిన దమ్మున్న జగను చెప్పిన మాట చెప్పినట్టు చేసిన మారా చెడుగుర జగను ఏ కష్టం రావద్దని పేద గుండెకు పది పదకం పంపిణు గడప గడపకు పులి గడపలో పులి పుట్టినట్టే పుట్టింగురా చెండలు జత కట్టడమే మీ ఎజెండా జనగుండల గుడి కూచో వడమే మీ ఏ చెండా కూచి ఛనమే ఇవాలను నది చెగను ఏ చెండా ఓ పలి రాం బలి